ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల జాతర అంటే అమ్మవారిని చాలా ప్రత్యేకంగా అలంకరిస్తారు. ఆ రోజు అమ్మవారికి వంటి నిండా బంగారు నగలే, వజ్రాల బొట్టు, వజ్రాల కిరీటం, వజ్రాల ముక్కు పుడక. కానీ అమ్మవారి కట్టే చీర మాత్రం ఆ రోజు చాలా ప్రత్యేకంగా ఉంటది. సో ఆ రోజు చేనేత చీరలో మాత్రమే భక్తులకు దర్శనమిస్తారు. ఇంతకీ ఆ చేనేత చీర ఎవరు నేసిండ్రు అనేది తెలుసుకుందాం. ప్రజెంట్ మనతోటి వాళ్ళే ఉన్నారు, జయరాం గారు, మాట్లాడదాం. సో అమ్మవారికి సంబంధించిన చేనేత చీర, సో ఏంటి ఆ చీర ప్రత్యేకత ఏంటి?
నమస్కారం అండి. మీ ఛానల్ వారికి ప్రత్యేకమైన అభినందనలు.
నమస్కారం అండి.
మొదటి నుంచి మీరు ఈ యొక్క ప్రచారాన్ని మా యొక్క ఆడపడుచులకే కాకుండా భక్తులందరికీ కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు.
Thank you అండి.
గతంలో దేవతలకు వస్త్రాలు నేసినటువంటి వంశస్థులము పద్మశాలి చేనేత కులస్తులు. ఈ ప్రత్యేకత అంటే ప్రతి ఒక్క దేవాలయంలో కూడా మనము మామూలుగా రోజుల్లో కాకుండా విశేషమైనటువంటి దినాలలో మనం నియమనిష్టలతో ఏ రకంగానైతే నైవేద్యాన్ని తయారు చేసి మనం సమర్పిస్తామో ఆ రకంగానే విశేషమైన జాతర, బ్రహ్మోత్సవాలు, కుంభమేళ, వార్షిక కళ్యాణోత్సవాలు ఇలాంటి సందర్భంలో ఆ రకంగానే మేము గతంలో బయట నుంచి తెచ్చి వస్త్రాలను సమర్పించే వాళ్ళము. మా తల్లిదండ్రులు వాళ్ళు ఆ రకంగా ఇక్కడే చేస్తే బాగుంటుందా ఆలోచన వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి మంత్రివర్యులను సంప్రదించిన అప్పటి నుంచి నిర్విరామంగా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు, ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
సో మరి మీరు అమ్మవారి చీర నేస్తున్నారు, అదే అమ్మవారు జాతర రోజు అయ్యగారు అలంకరించే చీర చాలా ప్రత్యేకం, పవిత్రం కూడా. సో ఎట్లాంటి నియమ నిష్టలు పాటిస్తూ ఉంటారు మీరు?
ఇది ప్రత్యేకంగా మనము నియమనిష్టలతోటి తయారు చేస్తాము. ఉదయమే దేవుడికి దండం పెట్టుకున్న తర్వాతనే మగ్గం మీద కూర్చొని ఈ యొక్క నేత పనిని ప్రారంభించడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా నిష్టతోటి ఉండి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
సో మరి ప్రతిసారి అమ్మవారి చీర రంగు కావచ్చు, అంచు కావచ్చు, చాలా ప్రత్యేకంగా నేస్తుంటారు. సో మరి ఈ ఏడాది అమ్మవారి చీర రంగు ఏంటి?
ప్రతి సంవత్సరం మాదిరిగానే పసుపు కుంకుమ అమ్మవారికి ఇష్టమైన కలర్లతో పాటు 5 రంగుల్లో తయారు చేయడం జరిగింది. పసుపు, కుంకుమ, గ్రీను, మరి ఎల్లో, బ్లూ, గోల్డ్ కాంబినేషన్లో నెమలి వర్ణాలతోటి ఈ యొక్క అంచుల్లో తయారు చేయడం జరిగింది. దీపాలు కూడా మధ్యలో డిజైన్ చేయడం జరిగింది.
ఓకే, సో మరి ఎన్ని రోజులు పట్టింది ఆ అమ్మవారి ప్రత్యేకంగా ఆ రోజు అలంకరించే చీర నేయడానికి?
మొత్తం ఈసారి 8 రోజుల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇందులో కళాకారులు 8 మంది కళాకారులు పాల్గొనడం వల్ల తొందరగా పని అయిపోయింది.
సో చేనేత చీర ఒకటి నెయ్యాలంటే మాకు తెలిసి మినిమం ఒక 15 రోజుల పైన టైం పడుతుంది అని విన్నాం. కానీ అమ్మవారి చీర అయ్యేసరికి ఎన్ని గంటలు చేస్తుంటారు ప్రతిరోజు?
ప్రతిరోజు ఉదయం 4 గంటల నుంచి లేచారు. లేచి 12 గంటల వరకు పనిచేయడం, షిఫ్టుల వారిగా పనిచేయడం వల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని పనిని షేర్ చేసుకోవడం వల్ల ఈ యొక్క కార్యక్రమము భగవంతుని అమ్మవారి యొక్క ఆశీస్సులతోటి తొందరగా చేయగలిగినాం.
అంటే సో ఈ చేనేత చీర అమ్మవారికి ఏదైతే సమర్పిస్తుండ్రో అదంతా కూడా చేనేత కార్మికుల కృషి మాత్రమేనా, లేదంటే ఎండోమెంట్స్ కావచ్చు, ఆలయ కమిటీ మీకు ఫండింగ్ చేసి చేయిస్తుంటారు?
లేదండి, మా యొక్క ఆడపడుచుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేయబడుతున్నాము. చేనేత కళాకారుల యొక్క కళ కూడా రాను రాను కనుమరుగైపోతుంది. ఆ యొక్క కళ కూడా భగవంతుని సన్నిధిలో కొలుచుకుంటే వాళ్ళ యొక్క ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతో కూడా ఈ రకంగా కూడా కోరుకోవడం జరుగుతుంది అమ్మవారు.
సో చేనేత చీర అంటే చాలా కాస్ట్లీ, అందరు కూడా తెలిసింది. ఎందుకంటే స్వచ్ఛమైన పట్టుతో నేసే చీర. సో అంత స్వచ్ఛమైన పట్టుతో అండ్ ప్రత్యేకమైన డిజైన్ అమ్మవారి కోసమే ప్రతి ఏడాది ఒక డిజైన్. మళ్ళీ ఆ చీర ఎక్కడ మార్కెట్ లో చూద్దామన్నా కూడా కనిపించదు. సో ఒక్క చీర అమ్మవారికి మాత్రమే ప్రత్యేకం. సో ఎట్లా అసలు అది పాసిబుల్ అయితే?
అంటే ప్రతి సంవత్సరము అమ్మవారికి మనం విశేషంగా ఏదో రకంగా చేయాలన్న ఉద్దేశం ఉంటుంది. ఆ రకంగా తయారు చేసిన తర్వాత అమ్మవారికి అలంకరించిన తర్వాత మార్కెట్లో కూడా అది చాలా మంది కావాలని కోరుకోవడం జరుగుతుంది. మా కళాకారులు ఆ తర్వాత మార్కెట్లో దొరికే అవకాశం కూడా ఉంది.
ఉంటుంది. సో మరి ఆ చీర కాస్ట్ ఎట్లా ఉంటది? ఎందుకంటే అది ప్యూర్ సిల్క్. ఎందుకంటే బయట కొనే పట్టు చీరల కంటే కూడా చేనేత మగ్గాల పైన స్వయంగా చేనేతను లేసే శారీస్ అనేవి స్వచ్ఛత ఉంటది అండ్ కాస్ట్ కూడా ఉంటది, అందులో మీ శ్రమ కూడా ఉంటది.
ఇందులో ప్రత్యేకంగా ఏమైందంటే శ్రమనే ఉంటుంది. దానికి ప్రత్యేకంగా మనము భగవంతునికి ఇచ్చేదానికి వెలకట్టలేము.
అంటే అమ్మవారి చీర మళ్ళీ ఇంకెవరైనా కావాలి అని అనుకుంటే వాళ్ళు ఎట్లా సంప్రదించాలి? దాని కాస్టింగ్ ఎట్లా ఉంటుంది?
ఆ తర్వాత మామూలుగా మార్కెట్లో ఇక్కడ హైదరాబాద్లో కూడా పీవీటీ మార్కెట్, ఎల్పిటి మార్కెట్ అని మా పద్మశాలి హాల్స్ ఉన్నాయి, షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి. అక్కడ అందుబాటులో ఉంటుంది. అక్కడ వాళ్ళు వివిధ రకాలుగా తయారు చేసి అనుకున్న విధంగా సాధ్యమైనటువంటిది ధరలలో ఉంటాయి కాబట్టి అక్కడ సంప్రదించవచ్చు. మేమైతే ప్రత్యేకంగా ఓన్లీ మాకు వ్యాపారం లేదేమంటే ప్రత్యేకంగా దేవతలకు కళ్యాణోత్సవం సందర్భంగా కానీ వివిధ విశిష్టమైన దినాలను నేయడం జరుగుతుంది. ఇందులో విశేషంగా దేవతలకు మాత్రమే చేయడం జరుగుతుంది.
అంటే సో ఇదనమాట. మొత్తానికైతే కాస్ట్ చెప్పరు.
లేదు, దేవుడికి నైవేద్యం మనగా మనం తలా ఇంత వేసుకుంటాం కాబట్టి
తలా ఇంత మీరు ఒక్కొక్కరు ఫండింగ్ రైజ్ చేసి
ఫండింగ్ రేజ్ ఎవరెంత పెట్టారు, ఒకరు రంగులు అద్దుతారు, ఒకరేమో దారాలు ఇప్పిస్తారు, ఒకరు ఇలా విశేషంగా మా ఆడపడుచుల సహకారమే ఇందులో కారణం.
అయితే తలా ఇంత వేసుకొని కొంతమంది చేస్తే ఇంకొంతమంది దానికి సంబంధించిన నూలు ఇవ్వడం కావచ్చు, లేదంటే ఫిక్సింగ్ ఛార్జెస్ ఇట్లా తలా ఇంత వేసుకుంటారు కాబట్టి దానికి సంబంధించిన ధర అయితే చెప్పలేమంటున్నారు. మొత్తానికి అయితే చేనేత పట్టు చీరల్లో బోనాల జాతరలో ujjaini mahankali ammavaru, మాణిక్యాల అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు.